ప్రజల కనీస హక్కుల్ని బ్రిటిషు, నిజాం పాలకులు తోసిపుచ్చి కనీస మానవ విలువల్ని కూడా లెక్కచేయని కాలంలో ప్రజల హక్కుల కోసం ఆలోచించి పాలకులపై తిరుగుబాటు బావుటా ఎగరేసిన కొద్ది మందిలో కొమరం భీం చిరస్మరణీయుడు. ముఖ్యంగా ఆదివాసీల హక్కుల కోసం జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో అలుపెరగని పోరాటం చేసి వారికి సాక్షాత్తు భగవంతుడిగా నేటికీ పూజలందుకుంటున్న పోరాట యోధుడు కొమరం భీం. దశాబ్దాల తరువాత నేటికీ ఆదివాసీల హక్కులకు ప్రతీకగా నిలిచిన స్వతంత్ర వీరుడు. కాలం ఏదైనా, పాలకులు ఎవరైనా, నియమ నిబంధనలు ఏవైనా ఆదివాసీలకు సహజంగా అడవిపైన, నీటిపైన, భూమిపైన ఉన్న హక్కుల్ని ఎలుగెత్తి చాటిన కొమరం భీం జీవితం నేటి తరాలకు స్ఫూర్తిదాయకమే. కొమరం భీం 1901 అక్టోబర్ 22న గోండు తెగలో చిన్ను సోంబాయి దంపతులకు జన్మించారు. అప్పటి ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ తాలూకాలోని సంకెపల్లి గ్రామంలో జన్మించి తెలంగాణ గిరిజన నాయకుడిగా, స్వాతంత్ర సమరయోధుడిగా అప్పటి నిజాం నవాబుల నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడి చరిత్ర పుటల్లో శాశ్వత స్థానం సాధించాడు. గోండు ప్రజల హక్కుల కోసం పోరాడిన కొమరం భీం పోరాటం యావత్ దేశ గిరిజనుల ఉద్యమాల చరిత్రలో ఒక ప్రత్యేక అధ్యాయం. 15 ఏళ్ల వయసులో అప్పటి అటవీ సిబ్బంది దాడిలో తండ్రి మరణించడంతో కుటుంబం కరిమెర ప్రాంతంలోని సర్దాపూర్కు వలస వెళ్ళింది. చిన్నతనం నుంచే అణచివేత, సామాజిక అన్యాయాలను చూసిన కొమరం భీం అడవిపై, భూమిపై గిరిజనుల హక్కులను కాపాడటానికి నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా గెరిల్లా పోరాటం చేసి పాలకుల గుండెల్లో భయం సృష్టించాడు. దేశ స్వాతంత్రానికి ముందే అంటే 1940లో అక్టోబర్లోనే జోడేఘాట్ దగ్గర నిజాం సైన్యంతో జరిగిన పోరులో కొమరం భీం వీరమరణం పొందారు. ఆయన త్యాగాలు, గిరిజనుల హక్కుల కోసం కొమరం భీం పడిన తపన, త్యాగాలు ఆయన వీరమరణం తర్వాత కూడా తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. నిజం చెప్పాలంటే దేశంలోని వివిధ గిరిజనుల తెగలకు స్ఫూర్తి నింపి వారి హక్కుల కోసం అవిశ్రాంత కృషి చేసిన కొమరం భీంకు నివాళిగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక జిల్లాల పునర్వ్యవస్థీకరణలో ఏర్పాటు చేసిన ఆసిఫాబాద్ జిల్లాకు రాష్ట్ర ప్రభుత్వం కొమరం భీం పేరు పెట్టింది. అలాగే కొమరం భీం జయంతి, వర్ధంతి రోజులను అధికారికంగా జరుపుకుంటూ రాష్ట్ర ప్రజలు ఆయన త్యాగాలను స్మరించుకుంటున్నారు. కాగా గడిచిన ఆదివారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మన్ కీ బాత్ కార్యక్రమంలో కొమరం భీంకు నివాళి అర్పించి స్వాతంత్ర సమరంలో గిరిజనుల హక్కుల పరిరక్షణలో కొమరం భీం సేవలను గుర్తు చేశారు.